telangana ఉద్యమంలో మనం ఏమి పాడినా ఉద్యమంలో ప్రజలకి ఒక ఉత్సాహం ఉండాలి, ఆ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసే విధంగా ఉండాలి, ఆ రకంగా వాళ్ళ యొక్క ఊతం ఇచ్చే విధంగా ఉండాలి కదా. వాళ్ళ ప్రభుత్వ పరంగా ఒక పాటను మనం గేయంగా ఎంచుకున్నప్పుడు అది అందరికీ వినసొంపుగా, సమయంగా, సమన్వయంగా, సమతుల్యంగా అందరికీ అది కోఆర్డినేట్ అయ్యే విధంగా అది ఆ కాన్స్టిట్యూషన్ ఎక్కడా కూడా డీవియేట్ కాకుండా ఉండాల్సిన అవసరం ఉన్నది. సో ఇచ్చేటువంటి మ్యూజిక్ కూడా ఇవాళ రామకృష్ణ అనేటువంటి వ్యక్తి kcr వాట పాడించింది కదా ఉద్యమ సమయంలో. మరి రామకృష్ణ ఎవరండి? ఎవరు ఈ మాట ఆయన ఎందుకు అడగలేదు? మరి జర్నలిస్టులు కానీ, ఇవాళ మాట్లాడే సోకాల్ లీడర్స్ కానీ ఎందుకు మాట్లాడలేదు? ఇవాళ కాళేశ్వరం ఎవరు కట్టిండ్రండి? ఆంధ్ర. మరి అది ఎందుకు అడగలే? ఇవాళ యాదాద్రి ఎవరు కట్టిండ్రు? అది ఎందుకు అడగలేదు? ఇవాళ కవిత బతుకమ్మ పాట చేస్తే ఏఆర్ రెహమాన్తో మ్యూజిక్ చేసింది, అది ఎందుకు అడగలేదు? బతుకమ్మను telangana ప్రభుత్వము ఒక బతుకమ్మ పాట రిలీజ్ చేసి ప్రోమో చేసి దాన్ని మొత్తం సిట్టింగ్ సినిమా లాగా ఒక సెట్టింగ్ చేసి చేసినటువంటి బతుకమ్మకి సినిమా ప్రముఖులు అందరూ కూడా హీరోయిన్లు, ఏమంటారు, సీరియల్స్ లో నటించేటువంటి వాళ్ళు, ఆంధ్ర మూలాలు ఆనవాళ్ళు ఉన్న ఆడబిడ్డలతో ఆడిపించినారు. మరి మేము కనబడలేదా telangana ఆడబిడ్డలం? ఉద్యమంలో బతుకమ్మలు మోసిన వాళ్ళము, బోనమెత్తిన వాళ్ళం మేము కనబడలేదా? మీరు మమ్మల్ని ఎందుకు భాగస్వామ్యం చేయలే? మరి ఇవన్నీ అడగాల్సినటువంటి బాధ్యత ఇవాళ మాకు ఉన్నది కదా. కాబట్టి మమ్మల్ని ఎవరైతే ప్రశ్నిస్తున్నారో ఆ ప్రశ్నించే ప్రతి ఒక్కరూ కూడా ఆనాడు జరిగిన విధ్వంసాన్ని ఎందుకు ప్రశ్నించలేదో ఆత్మపరిశీలన చేసుకోమని అడుగుతున్నాం. అమరవీరులు లేని చిహ్నం లేదు. telangana అంటేనే అమరులు. వాళ్ళ యొక్క రూపమే నువ్వు చూపించినప్పుడు మరి ఇంకేం చెప్తావు? కాకతీయులకి సంబంధించినటువంటిది పెట్టినారు, చార్మినార్కి సంబంధించి మీరు పెట్టినారు. సో నేను ఆ విమర్శలకు వెళ్ళట్లే. కాకతీయులు అంటే సమ్మక్క సారక్కల్ని చంపినటువంటి రాజులు కాకతీయులను మాట్లాడుకుంటున్నాము. ఆ సమ్మక్క సారక్క పోరాట పటిమనే telangana ఉద్యమంగా పనిచేసినాము. ఇవాళ అలాంటి వాళ్ళ యొక్క చరిత్ర ఉండాలా ఉండకూడదా అన్నది అది పెద్దలందరిలో, telangana రాష్ట్రంలో ప్రజలందరి యొక్క ఆశీర్వాద మేరకు, వాళ్ళ సలహా సూచనల మేరకే అది ఏం చేయాలన్నది ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఇప్పటి వరకు అది జరగలే, అది పెండింగ్ లోనే ఉన్నది. అది బయటకు రాకముందుకే వాళ్ళ యొక్క రాజకీయ అస్తిత్వం పోతుంది. కాబట్టి ఆ రాజకీయ అస్తిత్వం నిలుపుకోవడం కోసము నిజంగానే కాకతీయుల మీద ప్రేమ ఉంటే, నిజంగానే వరంగల్ మీద మీకు ప్రేమ ఉంటే, హైదరాబాద్ telangana ఏర్పడంగానే రెండవ రాజధాని వరంగల్ని అభివృద్ధి చేస్తామని చెప్పిన kcr గారు ఏం అభివృద్ధి చేశారు మీరు వరంగల్కి? అవునా? ఇవాళ చార్మినారానికి సంబంధించినటువంటి దానికి ఇవాళ ఒకటే మాట చెప్తున్నాం, మేము ఏ విమర్శలకి పోదలుచుకోలేదు. ఒకే ఒక పని చేయాల్సిన అవసరం ఉన్నది. telangana అనగానే అమరుల యొక్క త్యాగము, వాళ్ళ చిహ్నం ఉండాల్సిన అవసరం ఉన్నది. అలాగే telangana కోసం పనిచేసినటువంటి సబ్బండ వర్గాలు, రైతు, మహిళ, కార్మికుడు, కర్షకుడు, ఇవాళ కవులు, కళాకారులు అందరూ అందులో ఉండాల్సిన అవసరం ఉన్నది. telangana కోసం పనిచేసిన నా ఉద్యమ బిడ్డలు ఉండాల్సిన అవసరం ఉంది. అవన్నీ మేళవింపు ప్రతిబింబించే విధంగా ఉండాలి అన్నది అందరి ప్రజల కోరిక. దాని ప్రకారంగానే రూపుదిద్దుకుంటుందని మాకున్నటువంటి విశ్వాసం. ఇందాక రేవంత్ అన్న ఇచ్చినప్పుడు కూడా అదే చెప్పారు.